నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా కన్నెపల్లి మండలం జజ్జరవెల్లి రెవెన్యూ గ్రామ శివార్లోని ఉన్న భూమి సమస్య విషయమై రైతుల కోస యాసలో భాగమై గట్టు గణేష్, గట్టు శివలింగలు మాట్లాడుతూ వారి ఆవేదనలను మీడియా ద్వారా సమస్యను సమాజానికి తెలియజేశారు. ఈ కోణంలో భాగంగా వారు మాట్లాడుతున్న మాట్లాడిన భూ సమస్య పరిష్కారంకై వారి ఆవేదనను తెలిపారు.
మా నాన్న కాస్తు చేస్తున్న భూమి అసైన్మెంట్ ల్యాండ్ పట్టా భూమి. మేము గత యాభై సంవత్సరాల నుంచి ఈ భూమిని మేము దున్నుకుంటూ మేము జీవనం కొనసాగిస్తున్నాం. అయితే ఇలా గతంలో రెండు కుంటలు కూడా పోసిండ్లు. అయితే మొన్న కన్నెపల్లి ఎస్ఐ గారు ఇక్కడ ఈ కుంటల ఇక్కడ ఈ భూమిలో సర్వే చేయడానికి వచ్చాడు. సర్వే చేయడానికి వచ్చి ఏకపక్షంగా ఈ భూ ల్యాండ్ చూడగానే చుట్టుపక్కల రైతులను కూడా ఎవరిని పిలవకుండా ఒక బీసీకి బీసీ కులానికి మన భార్య కులానికి చెందిన కోటరంగి రవి చెప్పినట్లు ఆయన మొత్తం ఆయన ఆయన మాట ప్రకారమే ఇక్కడ మా మీద అక్రమ కేసు చాలా పంచనామా కూడా రెండు సార్లు పంచనామా చేసిండ్రు రెండు వేల పదకొండులో మరియు పది పదిహేడులో రెండు సార్లు తహసీల్దార్ గారు వచ్చి ఇక్కడ పంచనామా చేయడం జరిగింది. మరియు ఇది మాదే అని చుట్టుపక్కల రైతులు కూడా మాకు చెప్పిండ్రు. అంటే ఎందుకంటే మేమే చేస్తున్నాం కాబట్టి గత ఎప్పటి యాభై సంవత్సరాల నుంచి కొందరు కావాల్సుకొని కొందరు దొంగలు ఈ జజ్జరెల్లి గ్రామానికి చెందిన వాళ్ళు వచ్చి ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో దొంగ పట్ట చేసుకొని మా ఎస్ఐ గారిని కట్టుకొని వాళ్ళు ఇక్కడ మా మీద దౌర్జన్యం చేస్తూ మా భూమిని కాకుండా వాళ్ళు పన్నాగాలు చేస్తున్నారు. వాళ్ళ మాట చెప్పి వాళ్ళ ప్రకా వాళ్ళు చెప్పిన మాట ప్రకారమే ఎస్ఐ గారు వింటూ మా మీద అక్రమ కేసులు పెడుతూ మరి ఈ భూమి రెవెన్యూలో వచ్చి సర్వే చేయాలి సర్వే చేయాలి కానీ ఎస్ఐ గారే వచ్చి సర్వే చేసి మొత్తము ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటూ మాకు అన్యాయం చేస్తున్న ఎస్ఐ మీద మేము.
మాకు ప్రక్కనే ఉన్నటువంటి కన్నెపల్లి మండల్లో జజ్రెల్లి శివార్లో మా వారసత్వంగా వచ్చినటువంటి భూమి ఏదైతే ఉన్నదో సర్వే నంబర్ రెండు వందల ఇరవై ఒకటి బై రెండు వందల ఇరవై బై ఒకటి, రెండు వందల ఇరవై బై రెండు, రెండు వందల ఇరవై బై మూడు. అయితే ప్రతి సర్వే నంబర్లో మా నాన్న నుంచి వచ్చేసినటువంటి భూమి ఒక పదిహేను ఎకరాల భూమి. మరి మేము మా నాన్నగారు వ్యవసాయం చేసిండ్రు. తర్వాత మా పెద్ద మేము ఐదుగురం అన్నదమ్ములం. అయితే మా అన్నలు కూడా జొల్లు పోసిండ్రు, నేను కూడా వ్యవసాయం చేసిన. అప్పటి వరకు ఎటువంటి ఈ యొక్క భూమికి సమస్య లేనటువంటి భూమిని మరి ఇప్పుడు జజరెల్లికి చెందినటువంటి కొట్రంగి రవి వాళ్ళ నాన్న పేరట అక్రమ అక్రమంగా పట్టా పాస్బుక్ పొంది మరి మమ్మల్ని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ మరి ఇదే అదునుగా మరి కన్నెపల్లి ఎస్ఐని గంగారాం గంగారామును మరి ఏ విధంగా మేనేజ్ చేసిండో మనకు తెలియదు. మరి గంగారాం కూడా మరి నడి చేనులోకి వచ్చి మమ్మల్ని బెదిరించుకుంటా నువ్వు ఎక్కడికైతే ఈ యొక్క కొట్రంగి రవి ఎక్కడికైతే నాది అంటున్నాడో మరి నువ్వు అక్కడికి వదిలిపెట్టాలి, లేకపోతే ఎన్ఆర్ఈజీఎస్ కుంటల కుంటను నువ్వు ధ్వంసం చేసిన దాని దాని కింద నీకు కేసు కేసు అవుతుంది అని ప్రత్యక్షంగా మరి నన్ను గంగారాం బెదిరించడం అనేటువంటిది ఆయనకు సమంజసం కాదు. ఎక్కడైనా కూడా భూ సమస్యలు పరిష్కరించబడవు అనేటువంటిది పోలీస్ స్టేషన్లో అక్షరాల సత్యంగా మరి వ్రాసి ఉంటుంది. మరి దానికి విరుద్ధంగా ఈయన పోతూ పోలీస్ చట్టానికే మరి తలవంపులు తెచ్చేలా మరి గంగారాం నడవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మేము గంగారాంకు మేము ఏమన్యాయం చేసినాం? మమ్మల్ని బెదిరి మాదే భూమి పోవాలా, మాకే మాకే నష్టం కావాలా, మరి మాకే అక్రమ కేసులు కావాలన్నా? ఒకసారి పోలీస్ పెద్దలకు నేను విన్నవిస్తా ఉన్నా, నేను పోలీస్ డిపార్ట్మెంట్ను తప్పనటం లేదు. ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. మరి ఈయన గంగారాం అనేటాయన ఏమన్నా రెవెన్యూ ఇన్స్పెక్టరా, లేకపోతే సర్వేయరా, తహసీల్దారా, ఆర్డీఓ గారా? మరి ఏదైనా ఉంటే సమస్య ఉంటే వాళ్ళకి వాళ్ళకి రాయాలి. ఇది ఇది లావని పట్ట. మేము కాస్తలో ఉన్నాం, కాస్తును చూపెట్టి నేను మేము పోలీస్ స్టేషన్కి పోయి సార్ అయ్యా దొర మీకు దండం పెడతాం, మాకున్నటువంటి ఈ భూమి పత్రాలు ఉన్నాయి, మాకప్పుడు.